NSK PLUS సమర్పణ. ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి గతంలో అనేక పర్యాయాలు వివాదాస్పదమైంది. కరోనా సమయంలో డాక్టర్లందరూ ఆ ఆసుపత్రి మీద ధ్వజమెత్తారు. తమ వ్యతిరేకతను బాహాటంగానే వ్యక్తపరిచారు. మానవ హక్కుల సంఘం జయశ్రీ, విరసం వరలక్ష్మి, సిపిఐ రామయ్య ఆ ఆసుపత్రిలోని వైద్య విధానాల మీద గట్టిగానే ధ్వజమెత్తారు. అయితే కొందరు రాజకీయ నాయకుల ప్రమేయంతో ఆ విషయాలన్నీ క్రమంగా సద్దుమణిగిపోయాయి. ఈ నెల 18వ తేదీన ఆ ఆసుపత్రిలోనే రమాదేవి అనే మహిళని వైద్య నిమిత్తం చేర్పిస్తే ఆమె చనిపోవడం పట్ల మృతురాలి కుటుంబ సభ్యులు తమ పలు అనుమానాలను వ్యక్తపరిచారు. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే రమాదేవి చనిపోయినట్లు మృతుల బంధువులు వాపోవడంతో స్థానిక ప్రజా సంఘాల వాళ్ళు, రాజకీయ నాయకులు, మీడియా వాళ్ళు, పోలీసులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రమాదేవిని ఆసుపత్రిలో చేర్పించినప్పుడు ఆపరేషన్ చేసే సమయంలో తమకు తెలపలేదని, సంతకం చేయించుకోలేదని, 35,000 రూపాయలను కట్టించుకొని నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఆవిడ మృతి చెందిందని వారు వాపోతున్నారు. గతంలోనూ తమ ఊరి వాళ్ళిద్దరూ ఈ ఆసుపత్రిలో ఇలాగే చనిపోయారని వారన్నారు. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.
మీరు ఎవరైనా నలుగురు వస్తారో పంపిస్తా.
నాతో ఏం పెట్టించుకోలే.
ఆపరేషన్ జరగక ముందు సైన్ చేయించుకోలేదు మీతో ఎటువంటి సైన్. మీకు హాస్పిటల్ కు సంబంధించిన టెస్ట్ బిల్లులు అవన్నీ ఇచ్చినారా?
నాకు ఏమి లేదు. 35,000 మామూలుగా నాతో అమౌంట్ కట్టించుకున్నాడు.
35,000.
ఆ కట్టించిన బిల్లు కూడా చేయలేదు. ఓన్లీ డబ్బులు కట్టించినారు వైట్ పేపర్.
రాసి.
ఫోన్ పే ఎందుకు ఏమైనా చేసినారా? క్యాష్ కట్టినారా?
క్యాష్ కట్టి.
అది ఓన్లీ వైట్ పేపర్.
అని డాక్టర్ చెప్తా ఉన్నారు.
ఆల్రెడీ రెండు రెండు మా ఊరి కేసు రెండు ఇద్దరు చనిపోయారు ఈయన్ని.
ఈ పేషెంట్
ఏం జరగలేదు. First operation, first operation.
ఉమ్.
First అసలు జరగలేదు. ఫస్ట్ ఊరు చెకప్ వచ్చారు ఇక్కడికి, ఆపరేషన్ జరగలేదు ఫస్ట్ టైం. ఆల్రెడీ మా ఊరిలో ఇద్దరు కేసులు ఇన్నే చచ్చిపోయారు. సేమ్ డిట్టో ఆపరేషన్ థియేటర్ అని చెప్పి. తుమ్మలపల్లి ఇది మూడో కేసు. తుమ్మలపల్లి పర్సన్ సేమ్ ముగ్గురు అది సేమ్ డిట్టు ఇదే వచ్చారు, అడ్మిట్ అయ్యారు. నెక్స్ట్ రోజు తర్వాత నెక్స్ట్ రోజు మాకు సంబంధం. ఆల్రెడీ నిన్న కూడా మా ఊరు అతను ఒకడు వచ్చాడు, బాబాయ్ అని. అతను ఇంజక్షన్ వేసినాడు, బాగుంది అన్నాడు. లాస్ట్ తర్వాత చేతులు ఎత్తినాడు. ఇప్పుడు అతను హైదరాబాద్ లో ఉన్నాడు. వాళ్ళ కొడుకు కానిస్టేబుల్ అక్కడ తిరుగుతున్నాడు, హైదరాబాద్ లో ఉన్నాడు పేషెంట్.